ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్ సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులందరూ? అందరూ బాగుండాలని బాబా అని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ వీడియోలో మన సాయి బంధువులందరికీ వచ్చేసి నేను నా మనసులో అనుకునే మాట అనేది తెలియచేయాలి, తెలియచేయాల్సిన బాధ్యత నా మీద ఉంది అనే ఉద్దేశంతో ఈ వీడియో అనేది ముందుగా మీకు తెలియజేస్తున్నాను. అదేంటంటే, నేను మన ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఓన్లీ బాబా వీడియోస్ మాత్రమే పెట్టాను, పెడతాను అని కూడా చెప్పాను కదా. ఆ విషయం మీద కొంచెం మార్పు చేద్దామని అనుకుంటున్నాను. అంటే బాబా వీడియోస్ అనేవి వస్తూనే ఉంటాయి, దాంతోపాటు నేను నార్మల్గా వ్లాగ్స్ అనేవి చిన్న చిన్నగా స్టార్ట్ చేసి అప్లోడ్ చేద్దామనే ఉద్దేశం నాకు కలిగింది. ఎందుకంటే నాకు యూట్యూబ్ నుండి యూట్యూబ్ అనేది నాకు ముందు బాబావారి మీద ప్రచారంతోనే మొదలుపెట్టాను. ఇది అందరికీ చెప్పిన విషయమే, ఇప్పటికీ అదే చెప్తాను. బాబావారికి సంబంధించి నేను చేసేదంతా ఆయనకు చేసే సేవగానే భావిస్తాను. యూట్యూబ్ నుంచి నేను ఎలాంటి ఇన్కమ్ కూడా ఆశించలేదు బాబావారి వీడియోస్ మీద. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కాస్త నాకు సపోర్ట్ అనేది యూట్యూబ్ నుంచి కావాలి అనే ఉద్దేశంతో నేను బాబావారి వీడియోస్తో పాటు నార్మల్ వ్లాగ్స్ అనేవి కూడా నేను అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. అంటే ఆల్ ఇన్ వన్ జర్నీ అని పెట్టాను కదా, స్టార్టింగ్లో వచ్చేసి నేను చిన్న చిన్నవి కిచెన్ టిప్స్తో చిన్న చిన్న వీడియోలు అనేవి షార్ట్స్ అప్లోడ్ చేశాను. కానీ ఇప్పుడు long videos, shorts, normal daily vlogs లాగా అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. బాబా వీడియోస్ కూడా రన్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే అలా నేను యూట్యూబ్ నుంచి సపోర్ట్ కావాలి, యూట్యూబ్ సపోర్ట్ అనేది నాకు ఫ్యామిలీ పరంగా నాకు కావాలనే ఉద్దేశంతో నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఎందుకంటే ఎంతోమంది కూడా ఇలా చాలామంది బెనిఫిట్ పొంది ఉన్నారు. ఇప్పటి నుంచి నేను చేసే వ్లాగ్స్కి మాత్రం నేను ఆశిస్తున్నాను యూట్యూబ్ నుంచి నేను. ఎందుకంటే నేను బయటికి వెళ్ళి నేను ఎంఏ చదివాను, ఎంఏ తెలుగు చేశాను. బయటకు వెళ్ళి టీచింగ్ ఫీల్డ్ సెలెక్ట్ చేసుకుందాం అనుకుని వెళ్ళాను. మా పిల్లల స్కూల్లోనే డెమో క్లాసులు కూడా ఇచ్చాను. కాకపోతే టైమింగ్స్ అనేవి సెట్ అవ్వలేదండి. మా పిల్లల్ని చూసుకోవడానికి ఎక్స్ట్రా అవర్స్ ఉండి చెప్పాల్సి వచ్చేది. కాబట్టి ఇంక నేను అది వద్దనుకున్నాను. పిల్లల్ని చూసుకోకుండా వెళ్ళిపోతే ఇంటి దగ్గర పిల్లలు ఎలా ఉంటారు అసలు అనేది నాకు అర్థం కాలేదు. నాకు అది మనసు అంగీకరించలేదు. వాళ్ళ టైమింగ్తో పాటు నా టైమింగ్ అయితే బాగుండేదని అనిపించింది. కానీ ఎక్స్ట్రా అవర్స్ కూడా ఉండాలనేటప్పటికీ ఇక నేను ఇక వెళ్ళకూడదు అని నిర్ణయించుకున్నాను. ఎందుకంటే మాకు నైబర్స్, రిలేటివ్స్ దగ్గర దగ్గర ఎవరు లేరు చూసుకోవడానికి కూడా. అందుకనేసి కొంచెం ఇబ్బందితో కూడుకుంది. మా హస్బెండ్ క్యాంప్స్కి అలా వెళ్తూ ఉంటారు, ఎవరు ఇంటి దగ్గర ఉండరు వాళ్ళని పట్టించుకోవడానికి. సో నేను అది ఇక డ్రాప్ అయిపోయాను అనమాట ఆ నిర్ణయము. వీళ్ళు చిన్న పిల్లలు, ఏమీ తెలియదు. ఫస్ట్ స్టాండర్డ్, ఫోర్త్ స్టాండర్డ్ అంటే ఏం తెలుస్తుంది పాపం. ఇంటికి రావడం అసలు ఉండడం కూడా నాకు వదిలి ఉండడం కూడా మనసు అంగీకరించలేదు. ఎంత కష్టపడి వాళ్ళని చూసుకోవడానికి వీలు లేకుండా ఉంటే మాత్రం నేను ఎలాంటి పని చేయను. ఇంకా ఇక చేసేది తప్పేది లేక నాకు ఈ ఐడియా వచ్చింది. బాబా వీడియోస్తో పాటు డైలీ వ్లాగ్స్ లాంటివి కూడా అప్లోడ్ చేద్దాము. దానికి పైగా ఇంక ఇంకేంటంటే నాకు చాలామంది వీడియోస్ చూస్తే కింద కమెంట్స్ పెడతారండి. చాలా మంచిగా పెడతారు అక్క అని, చాలా ఆదరణగా పెడతారు, ఆప్యాయంగా పెడతారు.
అది నాకు చాలా నచ్చిందనమాట. ఎందుకంటే ఎవరికో ఎవరో తెలియని వాళ్ళు ఇంత ప్రేమ ఆప్యాయతగా ఉంటారంటే ఆ ఆప్యాయత ఆదరణ కూడా నాకు కావాలి. ఇప్పుడు ఉన్నారు మన ఛానల్లో అక్క అనేవాళ్ళు కానీ, అలా చాలా అమ్మ అని అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఎలా పిలిచినా ఫీల్ అవ్వను. ఎందుకంటే ఎందుకంటే ఆ పదంలో పిలవడం వల్ల మనకి ఇక్కడ అరిగిపోయేది ఏమి ఉండదు కదా. కాకపోతే ఆ ప్రేమ ఆప్యాయత అనేది కనబడుతుంది. అంటే కొంతమంది అమ్మ అంటే ఒప్పుకోరు కదా, అలా అనమాట. ఆ ప్రేమ ఆప్యాయత అనేది ఆ పదంలో కనబడుతుంది. అలాంటి ప్రేమ ఆప్యాయత అనేది నాకు మన సబ్స్క్రైబర్స్ సాయి బంధువుల ద్వారా నాకు కావాలి అని నేను కోరుకుంటున్నాను. మెయిన్గా త్రీ విషయాలు నేను ఇలా వ్లాగ్స్ అనేవి చేంజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే బాబా వీడియోస్తో పాటు నార్మల్ వ్లాగ్స్ కూడా ఎందుకు వస్తాయి అనేది త్రీ త్రీ రీజన్స్ అనమాట. ఒకటి, నాకు యూట్యూబ్ సపోర్ట్ కావాలి. రెండు, మన సబ్స్క్రైబర్ల ఆదరణ ఆప్యాయత అనేది కావాలి.
మూడవది ఏంటంటే బాబావారి గురించి మనం ఇంకెక్కువగా మాట్లాడుకుంటూ పని చేసుకోవడం, వ్లాగ్స్ చూపించడం లాంటిదన్నమాట.
అంటే ఇంట్లోనే ఉండి ఏదో రకంగా ఫ్యామిలీకి సపోర్ట్గా నిలవాలి అనే ఉద్దేశము. ఈ ఉద్దేశం మీదే నేను ఇలా చేయడం అనేది జరుగుతుంది. అంతేకాని ఇక వేరే వేరే రకాలుగా మాత్రం ఇంతవరకు నాకు నెగిటివ్ కమెంట్ అనేది మన సాయి బంధువుల నుంచి రాలేదండి. నాకు అది ఫస్ట్ సంతోషం. ఆ సంతోషంతో నేను ఒక ఒక మెట్టు పైకి వేయాలి అడుగు అని అనుకుంటున్నాను. దీనికి అందరూ సపోర్ట్ చేయాలని చేస్తారని అనుకుంటున్నాను. మీ యొక్క కమెంట్ని, మీ యొక్క అభిప్రాయాన్ని నా కమెంట్ రూపంలో పెట్టండి. నేనేమి అనుకోను, దాన్ని యాక్సెప్ట్ చేస్తాను. ఎందుకంటే మీరు మా వీడియోలు చూసి మమ్మల్ని ఆదరించడం వలనే యూట్యూబర్స్ చిన్నవాళ్ళైనా పెద్దోళ్ళైనా పై రేంజ్కి వెళ్ళిన వాళ్ళకైనా సరే సబ్స్క్రైబర్స్ యొక్క అభిప్రాయం అనేది చాలా ముఖ్యము. వాళ్ళ బట్టే వీళ్ళు ఎదుగుదల అనేది ఉంటుందని నేను పూర్తిగా నమ్ముతాను. కాబట్టి మీ యొక్క అభిప్రాయం అనేది కూడా నాకు చాలా ముఖ్యమైనదండి. దాన్ని బట్టి నేను ముందడుగు వేయగలుగుతాను. కాబట్టి మీ అభిప్రాయాన్ని తెలియచేయాల్సిందిగా నేను కోరుకుంటున్నానండి. ఇంకో విషయం ఏంటంటే కొంతమంది బాబా వ్లాగ్, బాబా వీడియోస్, మామూలు వ్లాగ్స్ కలపకండి, సపరేట్గా చేయండి అని ఆలోచన అనేది రావచ్చు. ఎందుకంటే నాకు ముందుగా గైడెన్స్ ఇచ్చేవాళ్ళు యూట్యూబ్ పరంగా ఎవరు లేరండి. నాకు నేనుగానే యూట్యూబ్లో సెట్ చేసుకుని ఎన్నో వీడియోలు చూసుకుని నాకు నేనుగానే మానిటైజేషన్ అనేది తెచ్చుకున్నాను. పదిహేడు వందల ఎనభై నాలుగు మంది సబ్స్క్రైబర్స్ని బాబా వారి దయ వల్ల నేను సాధించుకోగలిగాను. కేవలం ఆయనే నాకు దారి చూపించాలని ఇప్పటికీ చెప్తాను. ఇది ఆయన నాకు ఒక అవకాశమేనేమో నా పరిస్థితిని, ఆ ఆలోచనల్ని బట్టి అని అనుకుంటే నేను నమ్ముతాను. కాబట్టి రెండు ఛానల్స్, రెండు వ్లాగ్స్ అంటే డైలీ వ్లాగ్స్ బాబావి కలిపి పెట్టడం కన్నా విడివిడి ఛానల్స్ పెట్టుకోవచ్చుగా అంటారేమో. నాకైతే ఎలాంటి టెక్నీషియన్స్ తెలియదు కాబట్టి నేనే మేనేజ్ చేసుకుంటున్నాను. కాబట్టి మరొక ఛానల్ అంటే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి ఇబ్బంది పడతానేమో, మెయింటైన్ చేయలేను అనే ఉద్దేశంతోనే రెండు కలిపి ఒక ఛానల్లోనే అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను.
హెల్ప్ చేయడానికి కూడా నాకు ఎవరూ తెలియదండి. నాకు నేను ఓన్గా చూసుకుని చేసుకున్నవి వీడియోస్ కానీ మానిటైజేషన్ కానీ అన్నీ నాకు నేనుగానే ఓన్గానే చేసుకున్నవి. ఇంకో ఛానల్ అంటే నాకు చేయలేనేమో, కన్ఫ్యూజ్ అవుతా, నాకు తెలియదు కూడా. మెయిన్ ఎక్కువగా మొబైల్ నాలెడ్జ్ కూడా నాకు లేదు. అంతా శాంతం నాకు మ్యారేజ్ అయిన తర్వాతే స్మార్ట్ ఫోన్ అనేది నా చేతికి వచ్చింది. రాను రాను అవకాశం ఇస్తే బోలెడు విషయాలు మా గురించి తెలియచేయడం లాంటివి సరదాగా ఉంటాయి, ఇవన్నీ తెలియచేయడం కూడా జరుగుతుంది. అది కేవలం మీ యొక్క అభిప్రాయం మీద ఆధారపడి ఉంది. మీరు నాకు చేసే కమెంట్ మీద, మీరు నా మీద చూపించే ప్రేమ ఆప్యాయతల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, నేను ఇలా వ్లాగ్స్ అనేవి మార్పు చేసి బాబాగారి వీడియోస్తో పాటు నార్మల్ వీడియోలు చేయడానికి కూడా మెయిన్ రీజన్ ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండడము. అంటే యూట్యూబ్ యూట్యూబ్ నాకు సహాయపడి ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండాలి. అలాగే ఇంకా మన సబ్స్క్రైబర్స్కి దగ్గర కావాలి, వారి ప్రేమ ఆప్యాయతలు అందరిలాగా ఒక ఇంట్లో మనిషిగా చూడాలి అనే ఉద్దేశం, అలా నాకు అనిపించుకోవాలి అనే ఉద్దేశంతోనే నేను ఇలా చేద్దాము, నా అభిప్రాయాన్ని ముందుగా మీకు తెలియచేయాల్సిన బాధ్యత నాకుందని తెలియచేస్తున్నాను. మీ యొక్క కమెంట్ని మీకు అనిపించింది నాకు కమెంట్స్ చేస్తారని ఎవరు దయచేసి తప్పుగా అర్థం చేసుకోకండి. నా పరిస్థితిని బట్టి నేను ఇలా చేయాల్సి వస్తుందని మరీ మరీ చెప్తున్నాను. సో మీరు నాకు సహకరిస్తారని, సహాయ నాకు మీ అభిప్రాయాన్ని నాకు తెలియచేస్తారని, నాకు సహాయపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు మీ కమెంట్ ద్వారా తెలియచేయగలరని ఆశిస్తూ ఇట్లు మీ లవ్గని. ఓం సాయిరామ్.